Telangana assembly సమావేశాలు ఆసక్తికరంగా మారాయి. కొత్త ప్రభుత్వం వచ్చాక జరుగుతున్న తొలి బడ్జెట్ సమావేశాలు కావడంతో ప్రత్యేక ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. పదేళ్ల తరువాత తొలిసారిగా ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీ సమావేశానికి హాజరయ్యారు. telangana governor tamilisai కాళోజీ కవితతో తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష తెలంగాణ అన్నారు. తెలంగాణ ఏర్పాటులో యువత కీలక పాత్ర పోషించిందన్నారు. ప్రజల కోసం ఆరు గ్యారంటీలను ప్రకటించామన్నారు. అందులో ఇప్పటికే రెండు అమలు చేశామన్నారు. రైతులు, మహిళలు, యువతకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో తమ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది అన్నారు. టీఎస్పీఎస్సీ, ఎస్హెచ్ఆర్సీ వంటి సంస్థలు బాధ్యతాయుతంగా పనిచేసే స్వేచ్ఛను కల్పిస్తామన్నారు. రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి తమకు అప్పగించారన్నారు. అయినా కానీ ప్రజలపై భారం పడకుండా సరికొత్త ఆర్థిక సంస్కరణలను చేపడుతున్నట్టుగా చెప్పారు గవర్నర్. రాష్ట్రాన్ని పునర్నిర్మించే ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. అర్హులకు ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామన్నారు. ఇంటర్నెట్ కనీస అవసరంగా గుర్తించి అందించే దిశగా ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నామన్నారు. త్వరలో మరో రెండు హామీలను అమలు చేస్తామన్నారు. దశాబ్ద కాలంగా నష్టపోయిన సంస్థలను తిరిగి కోలుకునేలా చేస్తున్నట్లు చెప్పారు. దేశానికి హైదరాబాద్ ని ఏఐ రాజధానిగా మార్చేలా కృషి చేస్తున్నట్లు చెప్పారు. రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. భూ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తున్నామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఇప్పటికే శ్వేతపత్రాన్ని విడుదల చేశామని గుర్తు చేశారు. మూసీ ప్రక్షాళనకు ప్రణాళికలు రూపొందించామన్నారు. ప్రజాపాలనలో కోటి ఎనభై లక్షల అప్లికేషన్లు వచ్చాయన్నారు. కొత్తగా ఎంఎస్ఎంఈ పాలసీని తీసుకొస్తున్నట్టు చెప్పారు. ఎకో ఫ్రెండ్లీ టూరిజం హబ్స్ గా హుస్సేన్ సాగర్, లక్నవరాన్ని మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. రాష్ట్రానికి కొత్తగా నలభై వేల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయని చెప్పారు గవర్నర్. త్వరలోనే గ్రీన్ ఎనర్జీ విధానం తీసుకురాబోతున్నట్టు చెప్పారు. ప్రజా ప్రభుత్వం రాగానే ప్రగతి భవన్ కంచెల్ని తొలగించి ప్రజలు తమ సమస్యలు చెప్పుకునేలా చేశామన్నారు. డిజిటల్ లిటరసీని పెంచే దిశగా ప్రత్యేక కార్యక్రమాలు రూపొందిస్తున్నామన్నారు. వొకేషనల్ ఎడ్యుకేషన్ కి ప్రాధాన్యత కల్పించే దిశగా ఆలోచిస్తున్నట్లు చెప్పారు.